నాకు ఒక స్కిల్ ఉండిద్ది, నేను పక్కన వాడికి పంచుదాం అనుకోను, కావాలంటే ఒక వర్కర్గా చూస్తానే కానీ తను పని చేయించుకొని నా దగ్గర సర్లేదా తర్వాత తనకి ఏదైనా మనీ ఇవ్వడమో లేకపోతే తను వర్క్ చేసిన దాన్ని బట్టి మనం ఏదైనా మనీ ఇచ్చేదో చేస్తాం. But she is the person who teaches her work to other person. అరే నా దగ్గర నా స్కిల్ 10 మందికి పంచాలి, నేను ఒక్కదాన్ని ఎంటర్ప్రినర్గా కాదు, సో నాతో పాటు ఉన్న వాళ్ళని మిగతా వాళ్ళు కూడా నా స్కిల్ పంచి వాళ్ళని కూడా ఎంటర్ప్రినర్స్ చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద కూడా వాళ్ళు నిలబడి. సో ప్రతి చోట not only నా దగ్గర కాకపోయినా సరే నా దగ్గర నుంచి వెళ్ళిపోయినా వేరే చోట వాళ్ళున్న ఏరియాస్లో ప్రతి లేడీస్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడున్న జనరేషన్కి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పి ఆవిడ పంచేటువంటి ఆవిడ skill, it's not easy thing. So we should appreciate her wholeheartedly because no one will do that. Is it true or not? So జనరల్గా ఎవరు అలా చేయరు, వాళ్ళ స్కిల్ని ఎవరు ఎవరికి చెప్పరు, వాళ్ళ సీక్రెట్స్ కానీ లేకపోతే వాళ్ళ ఏం చేద్దాం అనుకుంటున్నాను కానీ. But she is the person like open statement, whatever you do అక్కడ ఉన్న వాళ్ళ స్టాఫ్ అంతా తెలిసింది. మేడం గారికి అడగక్కర్లేదు, మేడం గారు ఎక్కడున్నారంటే the whole staff will tell where is she. రేపు ఏంటంటే ప్రోగ్రామ్ అంటే ఆ మేడం గారు ప్రోగ్రామ్ చేస్తున్నారు, everything she will share with their faculty, sorry with their colleagues. And అటువంటి ఎంటర్ప్రినర్ ఉండడం కూడా లైక్ వెరీ హ్యాపీ థింగ్. నేను అనుకోవడం ఏంటంటే ఈ లయన్స్ క్లబ్లో జాయిన్ అవ్వడం అంటే ఏదో ప్రెసిడెంట్షిప్ రావడానికి కాదు. A president is a person who rules. Like for example ఒక టీచర్ ఉన్నారు, లేకపోతే ఒక సీఎం ఉన్నారు. ఒక సీఎం ఏం చేస్తాడండి, నలుగురికి చెప్పే స్థాయిలో ఉంటాడు. So she is also a person to tell to someone, to many people. So నలుగురికి చెప్పే స్థాయిలో ఉండడం అంటే it's not an easy thing. అంటే నలుగురిని శాసించే స్థాయి అంటే ఏంటంటే, అంటే శాసించడం అంటే వేరేగా కాదు, లైక్ నలుగురికి ఎగ్జాంపుల్గా నేను చెప్పే వరకు మీ అందరూ చెయ్యాలి అని ఒక పర్సన్ చెప్తున్నారంటే అంత అలా ఆర్డర్ కానీ ఏదైనా చెప్తున్నప్పుడు మిగతా వాళ్ళందరూ యాక్సెప్ట్ చేయడం అనేది it's not a easy thing. So అలా యాక్సెప్ట్ చేసి సో వాళ్ళని కూడా ఒక ఎంటర్ప్రినర్స్గా చూడాలి అన్నది ఆవిడ మేడం కల. And next she is doing many things, many service activities she is doing. And దీని గురించి నేను కూడా లయన్స్లో ఫస్ట్ నాకు అంత ఇంట్రెస్ట్ రాలేదనమాట. తర్వాత ఒకసారి శారదావాణి గారు ఆవిడ లైఫ్ స్టోరీ ఒకనొక మీటింగ్లో చెప్పుకొచ్చారు నాకు. నేను ఒకసారి నాకు ఒక యాక్సిడెంట్ అయితే ఏ